నమస్తే అండి. మన భారతదేశము ఒకప్పుడు చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేది. ఆయా రాజ్యాలకు రకరకాల పతాకములు ఉండేవి. ఒక రాజ్యము అంతరించిపోయిన తర్వాత మరో రాజ్యం వస్తూ ఉండేది. మరి ఆ రాజ్యాల తాలూకు పతాకములు ఎలా ఉంటాయో తెలుసుకోవాలని మీకు లేదా? మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాం. దాంతోపాటు మన భారత జాతీయ పతాకము ఎన్ని మార్పులు చేర్పులకు లోనయ్యిందో అది కూడా మనం ఇదే వీడియోలో చూడబోతున్నాం. చాలా ఆసక్తికరమైన వీడియో ఇది. మీరు చూడ్డమే కాదు, ఈ లింక్ మీ స్నేహితులకు ఇవ్వండి. మొత్తం వీడియో మీరు చూడండి. tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ అవడంతో పాటు బెల్ బటన్ కూడా మీరు నొక్కుతారని ఆశిస్తూ ఉన్నాను. పాండ్య వంశము ఒకసారి స్క్రీన్ మీద చూడండి. జంట చేపలు వాళ్ళ పతాకములో కనిపించేవి. పాండ్య వంశము అనగానే మనకు గుర్తు రావాల్సింది తమిళనాడు, అందులోనూ మధురై ప్రాంతము. ఆ తర్వాత వాళ్ళు తెంకాసిని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. ఇక చోళ వంశము మళ్ళీ మనకు గుర్తు రావాల్సింది తమిళనాడు. ఎర్రని వస్త్రంపై పులి బొమ్మ, అది కూడా దూకుతున్న పులి బొమ్మ. చోళులు అనగానే మళ్ళీ మనకు గుర్తు రావాల్సింది తమిళనాడు, తంజావూరు ప్రాంతము. పల్లవ వంశము అనగానే మళ్ళీ మనకు గుర్తు రావాల్సింది తమిళనాడు ప్రాంతము. పల్లవులు అనగానే మహాబలిపురం మనకు గుర్తు రావాలి. ఎర్రని వస్త్రంపై సింహపు బొమ్మ వాళ్ళ యొక్క జాతీయ పతాకంలో. నిజానికి జాతీయ పతాకం అనడం కంటే వాళ్ళ రాజ్యం యొక్క పతాకం అని చెప్పి పిలవాలి. మౌర్య సామ్రాజ్యము, చంద్రగుప్త మౌర్యుడు, చాణక్య చంద్రగుప్త అని చెప్పి మనం వింటూ ఉంటాం, కథ చదువుకున్నాం కదా, చూస్తున్నారు కదా. ఇది చంద్రగుప్త మౌర్యుని యొక్క పతాకము. ఆ తర్వాత మౌర్య సామ్రాజ్యం, ఆయన పుత్రుడు బిందుసారుడు, ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా ఇదే పతాకాన్ని ఉపయోగించేవాళ్ళు. పాలవంశము స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, చక్రం కనిపిస్తోంది. పాలవంశము అంటే ఏమీ లేదండి, బెంగాల్లో ఉన్నటువంటి ఒకానొక రాజ్యము గోపాల, ఆయన ఈ పాలవంశానికి మొట్టమొదటి రాజు. ఆ తర్వాత ఆ బెంగాల్లోని ప్రాంతాన్ని వాళ్ళు పరిపాలించారు. మేవార్ వంశము చూస్తున్నారు కదా, సూర్యచంద్రులు మధ్యలో ఒక చిన్న ఇల్లులాగా కనిపిస్తోంది. మేవార్ అనొచ్చు, కొంతమంది మేవాడ్ అంటారు, మేవార్ అని చెప్పి కూడా పిలుస్తారు. రాజస్థాన్లో ఉన్నటువంటి ప్రాంతం. రాజస్థాన్లో దాదాపు ఇప్పుడు సగం జిల్లాలు మేవార్ రాజ్యమే ఒకప్పుడు. స్క్రీన్ మీద మనం చూస్తున్నాం కామరూప రాజ్యము తాలూకు జెండా, ఎర్రని వస్త్రంపై ఒక గుర్తు మనం చూస్తూ ఉన్నాము. అన్నట్టు కామరూప రాజ్యము అంటే అస్సాం ప్రాంతంలో ఉండేది. మనం భాగవతంలో ప్రాగ్జ్యోతిషపురము అని చెప్పి చదువుకుంటాం. శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామ యుద్ధానికి వెళతారు, నరకాసురుణ్ణి సంహరిస్తారు. అదిగో ఆ ప్రాంతం కామరూప రాజ్యము అంటే. స్క్రీన్ మీద మనం చూస్తున్నాం అఖండమైన కాకతీయ సామ్రాజ్యపు పతాకము, ఏకశిలా నగరము అని చెప్పి పిలుస్తారు. ఓరుగల్లును చూస్తున్నాం కదా, కాకతీయ శిలాతోరణము వాళ్ళ జెండాలో ఉండేది. ఆ జెండా యొక్క గుర్తు పసుపు రంగు, కొంత కాషాయము కలిసినటువంటి ఆ రంగుకు దగ్గరగా ఉండేది. మీరు ఆ జెండా యొక్క రంగును కూడా బాగా గమనించండి. హిందూ సామ్రాజ్యాలు వెలిసినప్పుడు ఆ జెండా పసుపు కాషాయము కలిసి ఉన్నటువంటి రంగులను మనం గమనించొచ్చు. శాతవాహన వంశము చూస్తున్నాం కదా, సింహం మీద కూర్చున్న మహావీరుడు శాలివాహనుడు, ఆయన గుర్తు వాళ్ళ జెండా మీద ఉండేది. చేర సామ్రాజ్యము, చేర అంటే ఏం లేదండి, మళ్ళీ మనకు తమిళనాడు గుర్తు రావాలి, కేరళలో కొంత ప్రాంతం గుర్తు రావాలి. ప్రస్తుతం మదురై నుంచి శ్రీవిల్లిపుత్తూరు మీదుగా అటు కేరళ వైపు ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడి నుంచి ప్రారంభమవుతుంది చేరా సామ్రాజ్యము. అంటే కొంత తమిళనాడు కొంత కేరళ కలిసి ఉన్నటువంటి రాజ్యం. ఎక్కుపెట్టినటువంటి బాణము పసుపు రంగు జెండా మీద ఉంది. అవధ్ సామ్రాజ్యము ఉత్తరప్రదేశ్లోని కొంత భాగము. అవధ్ భాష అని చెప్పి కూడా మనం పిలుస్తాం. హనుమాన్ చాలీసాను తులసీదాసు అవధ్ భాషలో రచించారు. అలాగే తులసీ రామాయణము అవధ్ భాషలో ఉంటుంది. ఆ ప్రాంతము, అక్కడుండే రాజ్యము. ఒక ఎర్రని వస్త్రంపై కిరీటము, ఒక మత్స్యము కనిపిస్తున్నాయి. ఢిల్లీ సుల్తాన్. ఇక ఆకుపచ్చ జెండాలు మనకు కనిపిస్తాయి బాగా గమనిస్తే. ఆకుపచ్చ అలాగే ఎరుపు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది సుల్తాన్ల యొక్క జెండాలలో. ఢిల్లీ సుల్తాన్ ఆకుపచ్చ, అందులో ఒక నల్ల రంగు బ్యాండ్ కనిపిస్తోంది మధ్యలో. మొఘల్ సామ్రాజ్యము పదిహేను వందల ఇరవై ఆరులో మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడీని ఓడించడం ద్వారా బాబర్ భారతదేశంలో సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇక అక్కడి నుంచి మొఘల్ సామ్రాజ్యం మొదలయ్యింది. దాదాపు మూడు వందల సంవత్సరాల పాటు మొఘల్ సామ్రాజ్యం ఉంది. ఆకుపచ్చ జెండా మనకు కనిపిస్తోంది, అందులో సూర్యుడు, సింహము కనిపిస్తున్నాయి. మనకు స్క్రీన్ మీద అఖండమైన హిందూ సామ్రాజ్యము, విజయనగర సామ్రాజ్యం పతాకం కనిపిస్తోంది. అందులో సూర్యచంద్రులు, ఒక చిన్న బాకు, అలాగే వరాహము. వరాహము ఎందుకుంది అంటే వరాహస్వామివారిని పూజించేవారు. వరాహస్వామివారే విజయనగర సామ్రాజ్యం యొక్క గుర్తు అన్నమాట. వరాహస్వామివారు ఏం చేశారు? ఈ భూమిని ఒక రాక్షసుడు అపహరిస్తే అక్కడి నుంచి భూమిని తిరిగి కాపాడారు, ఉద్ధరించారు. అలా భారతదేశం అనే ఈ భూమిని ఎందరో ముష్కరులు విదేశీ దండయాత్రలలో వచ్చి ఆక్రమించారు. వాళ్లను తరిమికొట్టి తిరిగి ఈ భూమిని మనం స్వాధీనం చేసుకోవాలి, భారతీయ సనాతన ధర్మాన్ని పునరుద్ధరించాలి అన్న కోరికతో, ఆ లక్ష్యంతో ప్రారంభమయ్యింది విజయనగర సామ్రాజ్యము. హరిహరరాయలు, బుక్కరాయలు వారి నుంచి ప్రారంభమయ్యింది. విజయనగర సామ్రాజ్యం యొక్క గొప్పతనం ఏమిటి అంటే ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి. అటు శృంగేరి శారదా పీఠము, వారి ఆశీస్సులు ఉన్నాయి. నిజానికి వారి ఆశీస్సులతోనే ప్రారంభమయ్యింది ఒకటి. రెండవది మధ్వపీఠము, వారి యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి విజయనగర సామ్రాజ్యం మీద. ఆ తర్వాత రామానుజాచార్యుల వారి, ఆ తర్వాత వచ్చినటువంటి జీయర్ స్వాములు విశిష్టాద్వైతము, వారి యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. అన్నట్టు జెండా రంగు మీరు చూస్తున్నారా?
పసుపు కాషాయము దానికి దగ్గరగా ఉన్నటువంటి రంగు. మనం శ్రీకృష్ణ దేవరాయల వారిని గుర్తు చేసుకోకపోతే ఎలా? వారి జెండా ఇది. రోహిల్లా వంశము మన భారతదేశంలో మొఘలు సామ్రాజ్యం అంతమైన తర్వాత మిగిలి ఉన్నటువంటి సుల్తానులు అలాంటి రాజ్యాలు అనుకోండి. అందులో రోహిల్లా వంశం ఒకటి. ఆకుపచ్చ వస్త్రం మీద రెండు ఖడ్గాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. రోహిల్లాలు అని చెప్పి పిలుస్తారు ముస్లింలు. శుంగ రాజ్యము, పుష్యమిత్ర శుంగుడు వారితో ప్రారంభమయ్యింది శుంగ రాజ్యము. మొదట వీళ్ల రాజధాని పాటలీపుత్రము. అక్కడి నుంచి వాళ్ళు ప్రస్తుతం మధ్యప్రదేశ్లో ఉన్న విదిశా నగరానికి మార్చారు. కాషాయ రంగు వస్త్రంపై ఓంకారం కనిపిస్తోంది. అలాగే సిక్కిం రాజ్యము, ప్రస్తుతం మనం భారతదేశం యొక్క మ్యాప్లో చూస్తే సిక్కిం రాష్ట్రం కనిపిస్తోంది కదా, అక్కడ రాజ్యం ఉండేది. ఆ రాజ్యం యొక్క జెండా ఇది. మధ్యలో చక్రం కనిపిస్తోంది, అందులో సూర్య చంద్రులు కూడా కనిపిస్తున్నారు మనం జాగ్రత్తగా గమనిస్తే. ఈ జెండా ఎవరిదో చెప్పండి చూద్దాం. స్క్రీన్ మీద నేను డిస్ప్లే చేసి వదిలేశాను, పేరు రాయలా. కాషాయ రంగు జెండా, దాని మీద ఇంకేమీ లేదు, కాషాయ రంగు కనిపిస్తోంది. మరాఠా సామ్రాజ్యం ఛత్రపతి శివాజీ మహారాజు గారి జెండా, మొఘలుల గుండెల్లో దడ పుట్టించిన ఛత్రపతి శివాజీ మహారాజు గారి జెండా, కాషాయ రంగు వస్త్రం. గమనిస్తున్నారండి మీరు బాగా. అటు ఓరుగల్లు సామ్రాజ్యం యొక్క జెండా పసుపు కాషాయము కలిపినటువంటి రంగు, దానికి దగ్గరగా ఉన్నటువంటి రంగు ఉంది. అఖండమైన హిందూ సామ్రాజ్యము కాకతీయ సామ్రాజ్యం. కాకతీయ సామ్రాజ్యం యొక్క పతనం తర్వాతే దక్షిణ భారతదేశంలో కష్టాలు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత విజయనగర సామ్రాజ్యం యొక్క జెండా మీరు చూశారు ఏ రంగులో ఉందో. ఇప్పుడు మరాఠా సామ్రాజ్యం ఛత్రపతి శివాజీ మహారాజు గారి జెండా రంగు. గుజరాత్ సుల్తానులు, గుజరాత్ను పరిపాలించినటువంటి ముస్లిం రాజులు. ఆ మధ్య నరేంద్ర మోడీ గారు ఒక దేవాలయాన్ని తిరిగి పునరుద్ధరించారు. ఆ దేవాలయాన్ని అప్పట్లో గుజరాత్ సుల్తానులు ధ్వంసం చేశారు. తిరిగి ఆ దేవాలయాన్ని పునర్నిర్మించారు. అతి పురాతనమైన దేవాలయం ఉండేది. కర్ణాటిక్ సుల్తానులు, ఆకుపచ్చ రంగు మనకు కనిపిస్తోంది, అందులో నెలవంక నక్షత్రము. ప్రస్తుతం ప్రపంచంలోని చాలా ముస్లిం దేశాలలో, ఆఫ్రికాలో కూడా మనం చూడొచ్చు, నెలవంక నక్షత్రము ఆకుపచ్చ రంగు ముస్లిం దేశాల యొక్క జెండాలలో మనం గమనించొచ్చు. బెంగాల్ సుల్తానులు, ఎరుపు రంగు తెలుపు రంగు కలిపి ఉన్నటువంటి రంగు. అహోం రాజ్యము, అహోం అంటే ఏం లేదండి, అస్సాం. నేను ఇంతకుముందు ఒక రాజ్యం గురించి చెప్పాను, అస్సాంలో ఉన్నటువంటి ఒకానొక రాజ్యం కామరూప దేశము. ఆ తర్వాత వచ్చినటువంటి రాజ్యాలలో ఒకటి అహోం రాజ్యం, వాళ్ళ జెండా. యాదవ సామ్రాజ్యము, తెలుపు రంగు, అందులో ఒక పక్షి కనిపిస్తోంది, మరొక గుర్తు కనిపిస్తోంది. యాదవ సామ్రాజ్యము మహారాష్ట్ర ప్రాంతంలో ఉండేది. మన భారతదేశంలో అతిపెద్ద సమస్య ఏంటంటే పెద్ద పెద్ద రాజ్యాల మధ్య ఉన్నటువంటి గొడవలు. వాటిని ముస్లిం రాజులు, విదేశాల నుంచి దండయాత్రకు వచ్చిన ఇతర రాజులు ఉపయోగించుకున్నారు. అఖండమైన యాదవ సామ్రాజ్యము, అఖండమైన కాకతీయ సామ్రాజ్యము, ఈ రెండింటి మధ్య గనక స్నేహము, సంబంధ బాంధవ్యాలు గనక ఉండి ఉంటే ముస్లిం దండయాత్రలను విజయవంతంగా అడ్డుకొని ఉండేవారు. కానీ యాదవ సామ్రాజ్యానికి కాకతీయ సామ్రాజ్యానికి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమని ఎలా ఉండేది. మహాదేవుడు అంటే యాదవ సామ్రాజ్యానికి రాజు, ఆయన రుద్రమదేవి రాగానే ఓరుగల్లును వశం చేసుకోవాలని చెప్పి వచ్చాడు. రుద్రమదేవి మహాదేవుణ్ణి ఓడించి పంపించింది. ఇలా గొడవలు, నిరంతరం యుద్ధాలు ఇలా ఉండేవి. దీన్నే సరిగ్గా ఉపయోగించుకున్నారు ముస్లిం రాజులు. అలావుద్దీన్ ఖిల్జీ, ఆ తర్వాత వచ్చినటువంటి తుగ్లక్ ఈ సామ్రాజ్యాల మీద పడి నాశనం చేశారు. జాఫ్నా రాజ్యము చూస్తున్నారండి, మళ్ళా హిందువులకు గుర్తుగా ఉండే కాషాయ రంగు, సాధువులు, సన్యాసులు, సంతు పురుషులకు త్యాగానికి గుర్తుగా ఉండే కాషాయం రంగు. మధ్యలో చంద్రుడు కనిపిస్తూ ఉన్నాడు, సూర్యబింబం కనిపిస్తోంది, అలాగే నందీశ్వరుడు కనిపిస్తూ ఉన్నాడు. పరమశివుని యొక్క పరమభక్తుడు, పరమశివుణ్ణి నిరంతరం తన వీపు మీద ఎక్కించుకొని సేవ చేసే మహనీయుడు నందీశ్వరుడు. జాఫ్నా రాజ్యము ఎక్కడుందండి? శ్రీలంకలోని ఉత్తర ప్రాంతము. అవును, అక్కడి దాకా విస్తరించి ఉండేది. అక్కడేమిటండి, మన సామ్రాజ్యాలు దక్షిణాసియాలో చాలా దేశాల వరకు విస్తరించి ఉండేవి. ఇక ఆ తర్వాత రకరకాల మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. ఈ జాఫ్నా రాజ్యం ఒకానొక సమయంలో మన భారతదేశంలోని వివిధ రాజ్యాల కింద ఉండేది. సామంతులుగా కూడా ఉండేవాళ్ళు, ఆ తర్వాత స్వతంత్ర రాజులుగా కూడా ఉన్నారు. సరే, రాజ్పుట్ వంశము ఎర్ర రంగు వస్త్రంపై ఉదయిస్తున్న సూర్య భగవానుడు కనిపిస్తున్నారు కదా. సూర్య భగవానుని యొక్క బొట్టు గమనించండి. రాజ్పుట్ వంశం యొక్క గుర్తు. మహావీరులు. సిక్కుల రాజ్యము గమనిస్తున్నారా? ఇది కూడా పసుపు కాషాయానికి దగ్గరగా ఉన్నటువంటి జెండా, సిక్కుల యొక్క రాజ్యము. ట్రావెన్కోర్ రాజ్యము ఎరుపు రంగు వస్త్రంపై శంఖము కనిపిస్తోంది. ట్రావెన్కోర్ రాజ్యం గనక లేకపోతే కేరళలో ఈ పాటికి హిందువు అనే వ్యక్తే ఎవరూ ఉండేవారే కాదు. ట్రావెన్కోర్ రాజ్యం చేసినటువంటి సేవ అంతా ఇంతా కాదు. అనంత పద్మనాభస్వామి వారి దేవాలయానికి ఎన్నెన్ని సేవలు చేశారో ఇక చెప్పలేము. ఎన్నెన్నో దేవాలయాలకు సేవలు చేశారు. భారతీయ సనాతన ధర్మానికి ఊపిరి లూదినటువంటి రాజ్యము ట్రావెన్కోర్ రాజ్యము. ఇంకా ఉన్నారు కదా ఆ రాజులు. మైసూర్ రాజ్యము. అయితే మైసూర్ రాజ్యం ఆ తర్వాత స్క్రీన్ మీద చూస్తే ఈ గుర్తును వాళ్ళు ఉపయోగించడం మొదలుపెట్టారు. మధ్యలో ఒక గుర్తు కనిపిస్తూ ఉంటుంది ఆ జెండాపై. స్క్రీన్ మీద చూస్తున్నారా? పూర్తి ఆకుపచ్చ. గోల్కొండ కుతుబ్ షాహీ వంశం వారు, గోల్కొండ రాజులు, ముస్లిం రాజులు ఉపయోగించినటువంటి జెండా ఆకుపచ్చ జెండా. హైదరాబాద్ స్టేట్ వాళ్ళు ఉపయోగించినటువంటి జెండా పసుపు రంగు, అందులో నలుపు తెలుపు చారలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వారి భాషలో కూడా రాసి ఉంది. బ్రిటిష్ వారు ఈస్ట్ ఇండియా కంపెనీ మన భారతదేశంలో వ్యాపార నిమిత్తమై మన భారతదేశానికి వచ్చి మన భారతదేశంలో ఉండే బలాలు బలహీనతలు అన్నీ గమనించి భారతదేశాన్ని క్రమక్రమంగా ఆక్రమించుకొని భారతదేశంలో వారి మతాన్ని వ్యాప్తి చేయడము, భారతదేశం నుంచి సంపద దోచుకొని వెళ్ళడము, భారతదేశం నుంచి రా మెటీరియల్ను వారి దేశానికి తీసుకెళ్లి ఇండస్ట్రియలైజేషన్లో భాగంగా ఆ రా మెటీరియల్తో ప్రాసెస్ చేసినటువంటి పదార్థాలను తిరిగి మన భారతదేశం లాంటి దేశాల్లో అమ్మడము, మన భారతదేశం యొక్క సంస్కృతికి విఘాతం కలిగించడము, వాళ్ల సంస్కృతిని వాళ్ల చదువును మన భారతదేశం నెత్తి మీద వేసి రుద్దడము, ఎందరో ఆదివాసీలను ఊచకోత కోయడము, చాప కింద నీరులాగా మత మార్పిళ్ళు, ఇవన్నీ రకరకాలుగా చేసుకుంటూ వచ్చారు ఈస్ట్ ఇండియా కంపెనీ వారు, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ. తర్వాత బ్రిటిష్ రాజ్, వీరి యొక్క గుర్తు ఇది. ఇప్పుడు భారత జాతీయ పతాకం గురించి మనం మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల నాలుగులో ప్రపోజ్ చేయబడినటువంటి జెండా ఇది. ఆంగ్లో ఇండియన్ వీక్లీ అక్కడ ప్రపోజ్ చేసినటువంటి జెండా. డార్క్ బ్లూ కలర్లో ఒక బ్యాండ్ కనిపిస్తోంది మొట్టమొదటి వరుసలో, అది హిందువులను బౌద్ధులను రిప్రజెంట్ చేస్తుంది అని. ఆకుపచ్చ బ్యాండ్ కనిపిస్తోంది జెండా మీద, అది ముస్లిమ్స్ను రిప్రజెంట్ చేస్తోంది అని. ఆ తర్వాత లైట్ బ్లూ బ్యాండ్ కనిపిస్తోంది, అది క్రైస్తవులను రిప్రజెంట్ చేస్తోంది అని ఆంగ్లో ఇండియన్ వీక్లీ ప్రపోజ్ చేసినటువంటి ఫ్లాగ్ అనమాట. అలాగే ఎడం వైపు వర్టికల్గా పర్పుల్ బ్యాండ్ ఒకటి కనిపిస్తోంది, దాని మీద చిన్న చిన్న రంధ్రాల్లాగా కనిపిస్తున్నాయి, కానీ అవి రంధ్రాలు కావు, స్టార్స్, ఓరియన్ నక్షత్ర సమూహము, అది ప్రావిన్సెస్ను రాష్ట్రాలను రిప్రజెంట్ చేస్తుంది అని చెప్పి చెప్పారు. అలాగే రెడ్ బార్డర్ ఒకటి సరౌండ్ చేస్తోంది మొత్తం, చూస్తున్నారా? ఇండియాను బ్రిటిష్ వాళ్ళు రూల్ చేస్తున్నారు అని చెప్తుంది. ఇన్ని అర్థాలు ఇందులో దాగి ఉన్నాయి ఒక్కొక్క జెండాను మనం తీసుకుంటే. పంతొమ్మిది వందల ఆరులో సిద్ధం చేసినటువంటి జెండా వందే మాతరం అని రాయబడి ఉంది. నీలము, పసుపు, ఎరుపు, అందులో మళ్ళా సూర్యచంద్రులు, పైన నక్షత్రాలు. పంతొమ్మిది వందల ఐదు బెంగాల్ విభజన జరిగింది, లార్డ్ కర్జన్ బెంగాల్ను విభజించాడు. ఆ తర్వాత వందే మాతరం ఒక ఉద్యమంలాగా ఊపందుకుంది. ఇది ప్రపోజ్ చేసినటువంటి ఒక జెండా పంతొమ్మిది వందల ఆరులో. పంతొమ్మిది వందల ఏడులో ప్రపోజ్ చేసినటువంటి ఇంకొక జెండా ఇది, గమనిస్తున్నారా? దీన్నే కొన్ని మార్పులతో పైన కమలం పుష్పాలు పెట్టారు, ఆకుపచ్చ, పసుపు, ఎరుపు, సూర్యచంద్రులు, మధ్యలో వందే మాతరం అని రాసి ఉంటుంది. ఈ పంతొమ్మిది వందల ఏడు ఈ జెండా ఉంది కదా, నిజానికి ఇది Calcutta flag, flag of India independence అని చెప్పి ఇరవై రెండు ఆగస్టు పంతొమ్మిది వందల ఏడున బీకాజీ కామా ఆయన ప్రపోజ్ చేశారు. సోషలిస్ట్ కాన్ఫరెన్స్ జరిగింది జర్మనీలో, అక్కడ ప్రపోజ్ చేశారు ఈ జెండాను.
పంతొమ్మిది వందల పదహారులో ప్రపోజ్ చేసినటువంటి జెండా ఇది. గమనిస్తున్నారా? ఇందులో మీరు పైన బ్రిటిష్ వారి ఆ జెండాను కూడా గమనించవచ్చు. హోమ్ రూల్ ఉద్యమంలో భాగంగా అనిబిసెంట్ గారు అలాగే బాలగంగాధర్ తిలక్ గారు వాళ్ళు ప్రపోజ్ చేసినటువంటి జెండా ఇది. అంటే ఈ జెండాను వాళ్ళు హోమ్ రూల్ ఉద్యమంలో ఉపయోగించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మన Pingali Venayya గారు ఎంటర్ అయ్యారు. అక్కడి నుంచి జెండాలలో మార్పులు. మహాత్మా గాంధీ గారు Pingali Venayya గారితో మాట్లాడి జెండాను రూపొందించమని చెప్పడము, ఈ జెండాను మొదటగా రూపొందించారు. తెలుపు, ఆకుపచ్చ, ఎరుపు, మధ్యలో చరకా కనిపిస్తోంది. మహాత్మా గాంధీ గారు నడిపే యంగ్ ఇండియా పత్రికలో ఈ జెండాను ప్రచురించి దాని గురించి వ్యాసాలు రాశారు. సరే, అప్పట్లో కలర్ ప్రింటింగ్ లేదు కదా, అందుకే వ్యాసాలలో రాశారు ఎలా ఉండాలి ఏమిటి అన్నది. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వచ్చినటువంటి ఒకానొక ప్రపోజల్ జెండాకు పూర్తి కాషాయము, అందులో పైన చరఖా. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో Pingali Venayya గారు రూపొందించినటువంటి జెండా ఇది. నిజానికి Pingali Venayya గారు కాషాయము ఆకుపచ్చ రెండింటితో జెండాను రూపొందించారు. కాషాయమేమో భారతదేశంలో ఉండే హిందువులను సూచిస్తుందని, ఆకుపచ్చ ముస్లింలను సూచిస్తుంది అని ఆయన జెండాను రూపొందించారు. అయితే మహాత్మా గాంధీ గారు మధ్యలో తెలుపు రంగు కూడా పెట్టండి, మిగతా మతాలను అది సూచిస్తుంది అని చెప్పి ఆయన చెప్పారు. దాంతో కాషాయము, తెలుపు, ఆకుపచ్చ, ఆ మధ్యలో చరఖ. దాంతో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జెండాను రూపొందించారు. ఇక ఇదే జెండా చాలా సంవత్సరాల పాటు ఉపయోగించారు, పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు. బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోబోయే ముందు లార్డ్ మౌంట్ బాటన్ ఆయన జెండాలో మార్పులు చేయమని సలహా ఇచ్చాడు. చూస్తున్నారా, ఆ కాషాయము రంగు మీద ఎడంవైపు పైన బ్రిటిష్ రాజ్ వాళ్ల గుర్తు కూడా పెట్టమని చెప్పాడు. అయితే ఆ తర్వాత లేదు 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 ఇలా మేము జెండాను ఉపయోగించము అని చెప్పి, ఇదిగో చూస్తున్నారా, ఇరవై రెండు జులై పంతొమ్మిది వందల నలభై ఏడు నాడు మధ్యలో ఆ చరకాను తొలగించి అశోక చక్రాన్ని పెట్టారు. ఈ జెండా ఫైనలైజ్ అయ్యింది. ఆ తర్వాత పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆ రోజు ఈ జెండాను ఆవిష్కరించారు. ఇక అప్పటి నుంచి ఇదే జెండాను ఆవిష్కరిస్తూ ఉన్నారు. మార్పులు చేర్పులు అవేమీ కూడా చోటు చేసుకోలేదు. ఇది త్రివర్ణ పతాకము, అందులో అశోక చక్రము నీలం రంగులో ఉంటుంది. అందులో ఇరవై నాలుగు ఆకులు ఉంటాయి అశోక చక్రంలో. మొత్తం అండి ఇన్ని రాజ్యాల తాలూకు జెండాలను మనం చూస్తూ వచ్చాం, కొన్ని విషయాలు మనం తెలుసుకుంటూ వచ్చాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే ఇతరులకు ఈ వీడియో లింక్ ఇవ్వండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను రాసి మాతో పంచుకోండి. అలాగే tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. ధన్యవాదాలు.